ట్రీట్మెంట్ చూస్తాను. ట్రీట్మెంట్ రిజల్ట్స్ మీకు కింద ప్లే అవుతున్నాయి చూడండి. సో గన్ షాట్ లైక్ ఉన్న ఒక్కొక్క మిషన్ కి అసలు ఎందుకు చేయించుకోవాలి, దాని రిజల్ట్ ఏంటో తె- తెలుసుకుందాం.
స్కిన్ ఏం చేస్తుంది అంటే డ్రై అయిపోయిన స్కిన్ ని మొత్తం హైడ్రేట్ చేసి సప్పుల్ గా సాఫ్ట్ గా అయ్యేలా చేస్తుంది. ఆక్సిజీనియో అండి.
ఆక్సిజన్.
ఒక స్క్రబ్బింగ్ టిప్ లా ఉంటది అనమాట.
Okay madam.
Same micro dermabrasion మనకి ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, మొత్తం ఎపిడర్మల్ రఫ్ స్కిన్ అంతా, డెడ్ స్కిన్ అంతా రిమూవ్ చేసేసి ఇంటర్నల్ గా ఉన్న సాఫ్ట్ ట్యాన్ ఫ్రీ స్కిన్ ని బయటకు వచ్చేలా చేస్తుంది.
ఓకే. సో అంటే ప-
skin analysis మిషన్ ఇది. అంటే మన స్కిన్ ఏజ్ ఎంత ఉంది, ఎంత రేంజ్ లో పిగ్మెంట్ అయింది, సో ఎంత వరకు వ్రింకిల్స్ ఫామ్ అయినాయి, అంటే మన ఏజ్ పెరుగుతుందా, అసలు ఎలా ఉంది, మన ఏజ్ కి తగ్గట్టు మన స్కిన్ ఉందా.
ఓకే. ఓకే. అవును మేడం. మేడం.
ఇది Hair analysis మిషన్. కొత్త హెయిర్ ఫాలికల్స్ అనేవి క్రియేట్ అవుతాయి.
ఓకే.
సో అప్పుడు మళ్ళీ దీంతో అనలైజ్ చేసుకొని పిక్చర్స్ తీసుకుంటాం. సో అలా బిఫోర్ ఆఫ్టర్ కంపారిజన్స్ కి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇది pico laser machine.
Okay.
Almost collagen production తగ్గిపోయింది, నా ఫేస్ లో గ్లో అంతా తగ్గిపోయింది అనుకునే వాళ్ళకి మళ్ళీ కొత్త కొలాజిన్ ప్రొడక్షన్ ఓన్ గా బాడీయే రిప్రొడ్యూస్ చేస్తుంది.
So
ఇది మీజోథెరపీ మిషన్ అండి. దీనిలో ఏంటంటే సింపుల్ గా మనం హెయిర్ రీగ్రోత్ సీరమ్స్ యూస్ చేసి, ఆ సీరమ్స్ అనేవి స్కాల్ప్ పైన వేసి, ఈ మిషన్ యూస్ చేసి మైక్రో కరెంట్ ద్వారా ఎప్పటి నుంచో నంబై క్లోజ్ అయిపోయి ఉన్న హెయిర్ ఫాలికల్స్ అన్ని కూడా రీగ్రోత్ అయ్యేలా చేస్తాం. గడ్డాలు ఎలా అయితే మగవాళ్ళకి వస్తాయో అలా వస్తూ వస్తూ ఉంటాయి. మిషన్ వర్క్ చేసుకుంటే వాళ్ళకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది.
okay.
Plus కొంచెం ఒక ఎయిట్ టు ట్వెల్వ్ సెషన్స్ లోపు మనకి వైండప్ అవుతుంది. స్కిన్ అయితే మేము నీట్ గా తయారు చేస్తాము.
Yes.
లోపల చెత్తేస్తూ ఉంటే ఇంటర్నల్ గ్లో అనేది రాదు కదా.
అవునవును.
టాటూ రిమూవల్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ప్యూర్ గా టాటూ రిమూవల్ కి కూడా చాలా హెల్ప్.